అప్పుడు వెళ్ళి మా అమ్మని అడిగాను, అమ్మ అమ్మ ఆత్మ అంటే ఏంటి అని అడిగాను. పెద్ద పండితులు అయితే బ్రతికి ఉన్న వారి గురించి గాని మరణించిన వారి గురించి గాని ఏమాత్రం దుఃఖించరు సుమా. శ్వాస మీద ధ్యాస ఏంటి అని వితండవాదం చేస్తుంటారు ఒక్కోసారి. మనం ఆత్మ నుండి శరీరం తీసుకున్నాక ఈ శరీరాన్ని ఎలాగో పిలిస్తే బావు పాలిసు ఎన్నను గజాననాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం.
అందరికీ నమస్కారం. సో పిల్లలకి ఈ రోజుల్లో ధ్యానం అనేది చాలా అంటే చాలా అవసరం. ఎందుకు ధ్యానం చాలా అవసరం అంటే వాళ్ళకున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మొబైల్స్ ఎక్కువ వాడుతూ ఉండడం, వాళ్ళ స్కూల్లో చాలా ప్రెషర్గా ఉండడం, సో వాళ్ళు ఎన్నో రకాలైన స్ట్రెస్కి గురవుతూ ఉన్నారు అన్నట్టు. సో ధ్యానం అనేది వాళ్ళ జీవితంలో ఒక మంచి రూట్లో వాళ్ళు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. సో అందుకోసం బ్రహ్మర్షి పితామహ patriji బ్లెస్సింగ్స్తో ధ్యాన విద్యార్థి జగత్ అనే ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా పిల్లలకి ఆన్లైన్లో ధ్యానం సెషన్స్, భగవద్గీత సెషన్స్, అలాగే డ్రాయింగ్, డాన్సింగ్, ఇంకా డిఫరెంట్ యాక్టివిటీస్ ద్వారా వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ సో వాళ్ళ యొక్క మైండ్ను వాళ్ళు కంట్రోల్లో ఎలా పెట్టుకోవాలి, సో వాళ్ళు సక్సెస్ఫుల్గా రేపు ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానీ హ్యాండిల్ చేసి హ్యాపీగా ఉండాలి అంటే ఎలాంటి మైండ్ సెట్ను క్రియేట్ చేసుకోవాలి అని మా యొక్క టీం ద్వారా వాళ్ళకు టీచింగ్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో ఉన్న వాళ్ళందరూ జాయిన్ కావచ్చు. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్లో జాయిన్ అవుతే వాళ్ళకు రెగ్యులర్గా నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే పిల్లల్ని ఎలా పెంచాలి అనేది తల్లిదండ్రుల బాధ్యత. వాళ్ళకి ఎంత సంపాదించి ఏమి చేసినా కానీ వాళ్ళ యొక్క మైండ్ సెట్టే వాళ్ళ లైఫ్లో ఆనందంగా ఉండాలా, బాధగా ఉండాలా, సక్సెస్ఫుల్ పర్సన్గా ఉండాలా, ఫెయిల్యూర్గా ఉండిపోవాలనేది డిసైడ్ చేస్తుంది. సో ఈ యొక్క అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. డైలీ ఈవినింగ్ టైంలో ఉంటుంది. ఈ రోజు మనకు ఇక్కడ Naga Kalyani ధ్యాన విద్యార్థి జగత్లో ఒక స్టూడెంట్. సో తను చిన్నప్పటి నుంచి ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఉంటుంది. సో తనతో మాట్లాడదాం. హాయ్ పాప, నీ పేరేం పేరు, నువ్వు ఎక్కడి నుంచి?
నా పేరు రాపాక Naga Kalyani, నేను భీమవరం నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, భీమవరం నుంచి మాట్లాడుతున్నావు. Very good. So నువ్వు DailyMeditation చేస్తున్నావా?
చేస్తున్నాను సార్.
ఎందుకు meditation చేస్తున్నావు మరి?
యాక్టివ్ ఉండాలంటే meditation చేయాలి కదా.
ఓకే, meditation చేస్తే నీకు ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, ఏమనిపిస్తుంది meditation చేస్తూ ఉంటే?
చాలా రిలాక్స్డ్ గా ఉంటుంది.
నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. meditation లో ఒక థింక్ నేను ఒక ఆలోచన పట్టుకుని meditation చేసినప్పుడు అది ఆ రోజు నాకు నిజమైపోతుంది.
ఓకే. meditation లో ఏమైనా అనుకుంటే నీకు రియల్ గా మేనిఫెస్ట్ అవుతుంది, నిజం అవుతుంది. సో నీకు సో ఎడ్యుకేషన్ లో ఎలా ఉంది? meditation వల్ల ఏమైనా బెనిఫిట్ ఉందా నువ్వు DailyMeditation చేయడం వల్ల?
ఎడ్యుకేషన్ అంటే
మీరు అంటే మీరు చదువులో నీకేమైనా మెమరీ పవర్ పెరగడం కానీ ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా meditation వల్ల?
ఫస్ట్ లో నా సెకండ్ క్లాస్ లో నేను meditation చేయమన్నా చేసేదాన్ని కాదు. అప్పుడు మా టీచర్ చాలా తిట్టేవారు. కానీ ఇప్పుడు కూడా కొన్ని ఒక 5 మంత్స్ నుండి రెగ్యులర్ గా చేస్తుంది. అప్పటి నుండి అసలు ఆ టీచర్ తిట్టడం మానేసి నార్మల్ గా ఉంటున్నారు. లాస్ట్ లో ఫస్ట్ లో అయితే బ్యాడ్ గర్ల్ అనేవారు, లేజీ గర్ల్ అని. ఇప్పుడు అప్పుడు స్కూల్ ఎండింగ్ లో వెరీ గుడ్ గర్ల్, ఇంకా చాలా యాక్టివ్ గా ఉంటుంది అని అన్నారు సార్.
అవునా? ఎన్ని ఇయర్స్ ఉంటాయి నీకు?
నాకు 7.5.
7.5 years. Okay. నీకు meditation ఎవరు టీచ్ చేశారు?
మా మదర్ టీచ్ చేశారు.
ఓకే. మీ మదర్ DailyMeditation చేస్తారా? ఓకే. డైలీ ఎంతసేపు చేస్తావు నువ్వు meditation?
ఒక్కసారి.
DailyMeditation ఎంతసేపు చేస్తావు?
ఒక 10 minutes or 15 minutes.
Okay. Okay. నువ్వు భగవద్గీత నేర్చుకుంటున్నావా మరి?
నేర్చుకుంటున్నాను సార్.
ఎవరు నేర్పిస్తున్నారు భగవద్గీత?
మా నాన్నమ్మ సార్.
నానమ్మ నేర్పిస్తుంది. ఏం తెలుసు నీకు భగవద్గీతలో? ఏదైనా ఒక శ్లోకం చెప్పగలుగుతావు?
ఒక శ్లోకం వచ్చిన నత్వేవాహం జాతు నాసం నత్వం నేనే జనాధిపః న చైవ న భవిష్యామః సర్వే వయమతః పరం.
Very good. దాని మీనింగ్ తెలుసా అమ్మా? ఓకే. ఇంకేదైనా శ్లోకం పాడగలుగుతావా భగవద్గీతలో? చెప్పు.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
Wow, very good. So last time నేను ఒక క్వశ్చన్ అడిగినప్పుడు నువ్వెవరు అంటే నువ్వేం చెప్పావు?
నేను ఆత్మను.
అవునా? నువ్వు ఆత్మలాగా కనిపించట్లేదు కదా, మరి మనిషిలాగానే కనిపిస్తున్నావు కదా.
నేను మనిషిలానే కనిపిస్తా, కానీ నేను ఆత్మనే.
ఆత్మ. ఆహా! మరి నీ పేరు నాగ కళ్యాణ్ అని ఉంది కదా, మరి అదెవరు?
అది నార్మల్, మనం ఆత్మ నుండి శరీరం తీసుకున్నాక ఈ శరీరాన్ని ఎలాగో పిలిస్తే బాగోదు కాబట్టి పేరు పెట్టుకుంటాం. అదే సార్.
అంటే శరీరానికి ఇచ్చిన పేరు నాగ కళ్యాణి, బట్ నువ్వు మాత్రం ఆత్మనే. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నావు కదా, ఇక్కడ ఇంతకు ముందు ఎక్కడ ఉన్నావు?
అవును సార్.
ఇక్కడ పుట్టక ముందు నువ్వు?
ఇక్కడ పుట్టక ముందా
ఉమ్.
దేవుడి దగ్గర ఉన్నా.
ఓకే, ఎందుకు వచ్చావు మరి ఇక్కడికి?
ఎందుకంటే ఏదైనా విషయాలు నేర్చుకోవడానికి వచ్చా.
విషయాలు నేర్చుకోవడానికి వచ్చావు.
అవును సార్.
ఓకే. సో మరి ఇదంతా ఎవరు దేవుడు పంపించిందా, లేకపోతే నువ్వే వద్దామని అనుకున్నావా కిందకి?
కాదు సార్, ఏదైనా మనకు పాపాలు ఉంటే దేవుడే పంపిస్తాడు సార్ కిందకి.
ఉమ్. ఆహా, నీకు పాపాలు ఉన్నాయా మరి?
ఏమో సార్, నాకేం తెలుసు.
ఓకే. ఓకే. సో ఇక్కడ నేర్చుకోవడానికి వచ్చావు. సో నువ్వు ఆత్మవు.
అవును సార్.
నీకు ఆత్మ అని ఎవరు చెప్పారు? ఈ విషయం ఎవరు చెప్పారు నువ్వు ఆత్మ అని?
మా మదర్ ఇంకా మా మదర్ ఇంకా మా గ్రాండ్ మదర్.
మరి మన మీ మదర్ అండ్ మీ గ్రాండ్ మదర్ చెప్పారు నువ్వు ఆత్మ అని. Okay, very good.
అయితే అస్సలు నమ్మరు, ఓన్లీ ఆయన శరీరమే అనుకుంటారు.
ఏమనుకుంటారు?
శరీరమే, నేను శరీరాన్ని అని అనుకుంటారు. అసలు ఆత్మని ఆయన నమ్మరు. meditation లోకి రమ్మన్నా అసలు శ్వాస మీద ధ్యాస ఏంటి, శ్వాస మీద ధ్యాస ఏంటి అని వితండవాదం చేస్తుంటారు ఒక్కోసారి.
ఓకే, వితండవాదం చేస్తూ ఉంటారు శ్వాస మీద ధ్యాస ఏంటి అని. ఎందుకు మరి అలా నువ్వు చెప్తుంటావు వాళ్ళకి మరి meditation చేయమని?
నేను ఇంకా మా మదర్ కూడా చెప్తూ ఉంటాను.
అయినా వాళ్ళు నమ్మరు. ఓకే. ఓకే. సో నువ్వు ఆత్మ అన్నట్టు, నీ శరీరానికి నాగ కళ్యాణి, నీ పేరు ఆత్మ, అంతేనా? Okay, very good. So నువ్వు meditation అందరికి చెప్తున్నావా మరి?
నేను ఎవరికి చెప్పను సార్.
ఎందుకు?
ఎందుకంటే కొంతమందికి ఈ విషయం అర్థం కాదు సార్.
అవునా? ఓకే. మరి నీకెలా అర్థమవుతుంది ఇంత చిన్న వయసులో?
ఫస్ట్ మా నాన్నమ్మ భగవద్గీతలో నజాయతే శ్లోకం నేర్పించాడు.
హుహు.
థర్డ్ శ్లోకం కింద నాకు వచ్చిన దాంట్లో థర్డ్ శ్లోకం అదే. ఆ శ్లోకంలో ఆత్మ అని ఒక మీనింగ్ లో వచ్చింది. ఆ వర్డ్ ని విని మా అమ్మ ఆత్మ అంటే ఏంటి అని అడిగాను సార్. అడిగితే నీకు ఈ వయసులో నాకు అప్పుడు ఎస్టీస్ ఉండేవి, ఒక 6 వస్తూ ఉంటాయి.
హ్మ్.
నీకు ఇంత చిన్న వయసులో తెలియదు, కొంచెం 10th 5th ఆ క్లాసెస్ లో తెలుస్తుంది నీకు సోల్ అంటే ఏంటో అని అన్నారు. అంటే అప్పుడప్పుడే మా అమ్మ అలా కొంచెం కొంచెం ధ్యానంలోకి వస్తుంది. ఒక 10 or 15 days పోయాక మా అమ్మని ఆ వర్డ్ ఇంకా నాకు గుర్తుంది. అప్పుడు వెళ్ళి మా అమ్మని అడిగాను, అమ్మ అమ్మ ఆత్మ అంటే ఏంటి అని అడిగాను. అసలు నువ్వే ఆత్మ, అదే నువ్వే ఆత్మవని అని చెప్పింది.
ఆ! నువ్వే ఆత్మవు అని చెప్పింది. ఆ! Very good.
అప్పటి నుంచి కొంచెం కొంచెం తెలిసింది. అక్కడ ఏ ప్లేస్ లో ఆత్మ ఉంటుంది ఆ విషయాలు కొన్ని కొన్ని తెలుసు.
ఆహా! ఓకే. సో, మరి ఇక్కడ మనం నేర్చుకునేటివన్నీ నేర్చుకున్న తర్వాత ఏమవుతుంది? ఇక్కడ అన్ని నేర్చుకునేటివన్నీ అయిపోయాయి. అప్పుడేమవుతాం మనం?
ఈ శరీరాన్ని వదిలేసి మళ్ళీ మనం పుట్టేటప్పుడు ఎక్కడ ఉన్నామో అక్కడికి వెళ్ళిపోతాం.
అవునా? మరి ఇంత కాన్ఫిడెంట్‌గా ఎలా చెప్పగలుగుతున్నావు? ఎక్కడ చదివావు? ఎవరు చెప్పారు?
మా మదర్ అండ్ మా గ్రాండ్ మదర్.
ఓకే. ఇక్కడ తర్వాత ఇక్కడ వదిలిపెట్టేసి శరీరాన్ని పైనకెళ్ళిపోతాం. సో, మరి చాలా మంది భయపడతా ఉంటారు, ఏడుస్తా ఉంటారు కదా చనిపోయేటప్పుడు.
సార్ అది వాళ్ళకి తెలియదు, ఎందుకంటే ఆత్మలు ఉంటాయని వాళ్ళకి తెలుసుకోలేని వారు ఏడుస్తారు. కృష్ణుడు కూడా ఒక శ్లోకం చెప్పాడు. ఆ శ్లోకంలో ఇలా ఏడవకూడదని ఉంది.
ఏ శ్లోకం గుర్తుందా మరది? ఏంటా శ్లోకం?
గుర్తుంది. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంచ నానశోచన్యనుశోచతి పండితా.
ఓకే, అందులో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు?
ఓ అర్జున, పెద్ద పండితుల్లాగా మాట్లాడతావేమిటి? నీకు పెద్ద పండితులైతే బ్రతికి ఉన్న వారి గురించి గాని మరణించిన వారి గురించి గాని ఏమాత్రం దుఃఖించరు సుమా.
ఆహా, శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు అన్నట్టు అందులో ఏడవది. Okay okay okay, good. So ఇప్పుడు మరి చాలా మంది వాళ్ళు ఎందుకోసం వచ్చారో మర్చిపోయి వాళ్ళు ఏం నేర్చుకుంటలేరు కదా, మరి వాళ్ళకి ఎలా? మరి నువ్వంటే బాగా చెప్పారు మీ మదర్, సో ఇలా ఇలా చేయాలని. మరి చాలా మంది ఏడుస్తూ ఈ శరీరమే నిజం అనుకుంటున్నారు కదా, మరి ఎట్లా?
వాళ్ళు కూడా meditation డీప్ లోకి వస్తే ఆత్మలను తెలుసుకుంటారు సార్.
meditation డీప్ చేస్తే ఆత్మలను తెలుసుకుంటారా? ఎట్లా తెలుసుకుంటారు? వాళ్ళకు ఏమైనా కనిపిస్తుందా, లేకపోతే అలాగే తెలిసిపోతుందా ధ్యానంలో కూర్చుంటే?
కాదు సార్, అలా కొంచెం కొంచెం లైట్ లైట్ గా మనం ఒకసారి ఊహించుకోవాలనుకుని ఇమాజిన్ చేసుకుంటూ డీప్ లోకి వెళ్తున్నప్పుడు కూర్చుంటే meditation లో కొన్నాళ్ళకి దానికదే ఈ ప్లేస్ లో కనిపిస్తుంది.
ఈ ప్లేస్ లో కనిపిస్తుందా? అక్కడ ఆత్మ దర్శనం అవుతుందా? నీకు అలా అయిందా మరి, ఇంకా కాలేదా?
నేను ఇమాజిన్ చేసుకుంటున్నాను సార్.
ఆహా, ఓకే, నువ్వు ఇమాజిన్ చేసుకుంటున్నావు. ఓకే, సో meditation ఎలా చేయాలి మరి?
meditation అయితే కాళ్ళు క్రాస్ చేసి కూర్చుని ఇలా ఈ ముద్ర వేసుకుని బొడ్డు దగ్గర పెట్టి కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టాలి సార్.
శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఒకవేళ ఆలోచనలు వస్తాయి కదా, మరి చాలా ఆలోచనలు వస్తాయి కదా కూర్చున్న తర్వాత,
వస్తే వాటిని పక్కకి తోసేసి మళ్ళీ శ్వాస మీద ధ్యాస పెట్టాలి సార్.
వాటిని పక్కకు తోసేసి శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఓకే, ఇలా ఎంతసేపు చేయాలి?
మన ఇయర్స్ ఎన్ని ఇయర్స్ ఉంటే అంతసేపు, లేకపోతే మన ఇయర్స్ ని దాటి ఒక 5 minutes below కూడా చేయొచ్చు, మన ఇష్టం.
ఓకే, ఎక్కడైనా చేయొచ్చా? ఓన్లీ కిందనే చేయాలా, నేల మీద చేయాలా?
నేల మీద పర్వాలేదు, నేల మీద, కుర్చీ మీద, బెడ్ మీద, ఆ 3 ప్లేసెస్ లో కూడా పర్వాలేదు. మనం కూర్చున్న ప్లేసెస్ లో ఎక్కడన్నా పర్వాలేదు.
కూర్చున్న ప్లేస్ లో ఎక్కడైనా పర్లేదు. ఓకే, సో నువ్వు ఇంకేం నేర్చుకుంటున్నావు? సింగింగ్ నేర్చుకుంటున్నావా?
నేర్చుకుంటున్నాను సార్.
నువ్వు ఒక సాంగ్ పాడగలుగుతావా?
యాహ్! పాడు. పాడు. ఒక సాంగ్ పాడు.
పార్వతి వరసుత గజానన, పార్వతి వరసుత గజానన, ಪಾಲಿಸು ಎನ್ನನು ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ, ಪಾಸಾಂಕುಶಧರ ಖೇದ ವಿನಾಶನ, ಪಾಸಾಂಕುಶಧರ ಖೇದ ವಿನಾಶನ, ನಿರುತರ ಬೇಡುವೆ ಗಜಾನನ, ನಿರುತರ ಬೇಡುವೆ ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ. ಲಂಬೋದರನೆ ನಂಬಿದೆ ನಾನಿನ್ನ, ಲಂಬೋದರನೆ ನಂಬಿದ ನಾನಿನ್ನ, ಬಿಡ ಬಿಡವೋ ಎನ್ನ ಗಜಾನನ, ಬಿಡಬೇಡವೋ ಎನ್ನ ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ, ಪಾಲಿಸು ಎನ್ನನು ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ. ಗುರು ರಂಗ ವಿಠಲನ ಸ್ಮರಣೆ ಮಾಡುವಂದ, ಗುರು ರಂಗ ವಿಠಲ ಸ್ಮರಣೆ ಮಾಡುವಂದ, ನಿರುತರ ಬೇಡುವೆ ಗಜಾನನ, ನಿರುತರ ಬೇಡುವೆ ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ.
Very good Naga Kalyani. చాలా బాగా పాడావు. సో, ఇంకేమైనా పాడతావా? ఇంకేమైనా చెప్తావా? సో, మా అందరి కోసం ఏమైనా చెప్తావా? మా అందరికి, మీ ఫ్రెండ్స్ అందరికి meditation చేయాలని ఏమైనా చెప్తావా నువ్వు?
ఏం చెప్పాలో అర్థం కావట్లేదు సార్. మీరు ఏదైనా క్వశ్చన్ ఇస్తే ఆన్సర్.
హ్మ్. అందరూ meditation ఎందుకు చేయాలి మరి?
ఎందుకంటే వాళ్ళలో మెమరీ పవర్ పెరుగుతుంది, ఇంకా స్ట్రాంగ్ గా ఉంటాము, మనం అనుకున్న కోరికలు తీరుతాయి. ఇంకా మనం చదువులో చాలా బాగా ఫస్ట్ ర్యాంక్స్ అలా తెచ్చుకుంటాము. ఇంకా జ్ఞానం కూడా వస్తుంది. భగవద్గీత అలాంటి వాళ్ళ వాళ్ళ హోలీ బుక్స్ పైన ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
ఓకే. హోలీ బుక్స్ పైన ఇంట్రెస్ట్ పెడుతుంది. సో భగవద్గీత నేర్చుకోవడం వల్ల నీకు ఏమనిపిస్తుంది? అంటే నీలో ఏం చేంజెస్ వచ్చాయి భగవద్గీత నేర్చుకోవడం వల్ల?
భగవద్గీత ఫస్ట్ ఫస్ట్ లో నాకు ఆత్మ అంటే ఏంటో తెలీదు. మా అమ్మ చెప్పినప్పుడు ఏదో వదిలేసా. అప్పటి నుండి భగవద్గీతలో మా అమ్మ ఇలా చెప్పారంటే అప్పటి నుండి కొంచెం కొంచెం ఆత్మ అంటే ఎక్స్ప్లెయిన్ చేశారు మా గ్రాండ్ మదర్. అలా అలా మొత్తం ఆత్మ అంటే ఏంటి, కృష్ణుడు అన్నిటిలోనూ ఉన్నాడా, ఇలా అలా అని కొన్ని కొన్ని విషయాలు నేర్చుకున్నాను.
Okay, very good. Thank you Naga Kalyani, thank you so much. చాలా బాగా చెప్పావు అన్నింటికి. Thank you.
ఇంకా మా టీచర్స్ కి thanks, ఎందుకంటే చాలా చదివించడం ఇంకా నాకు నేర్పించడం చేశారు.